అయ్యో, అసలు మనకి ఇక్కడ ఏం జరుగుతోంది? ఒకసారి డాన్స్ అయితే ఒకరి. అయ్యో, ఏం జరుగుతుంది ఈ టైంలో? abhimanyu ఎక్కడికి మాయమైపోతాడు?
విజిల్ లైఫ్ పెరుగుతుంది, నాకు సిగ్నల్ అందుతుంది. అయ్యో అయ్యో అయ్యో, ఏంటి నువ్వు చేసిన పని?
మీరు చేసిన తప్పు సరిదిద్దాను. మీరు విజిల్ తప్పుగా ఊదుతున్నారు. ఇక టామీ ఎక్కడి నుంచి వస్తుంది?
అయ్యో, నేను టామీని కాదు, ఏలియన్స్ ని పిలుస్తున్నాను.
అయ్యో, డాగ్ విజిల్ ఊదితే మీకు ఏలియన్స్ ఎక్కడి నుంచి వస్తాయి?
నువ్వు రాంగ్ టైంలో రాంగ్ ప్లేస్ లోకి ఊడిపడి తప్పు పని చేశావు. ఈ రోజు నాకు ఏలియన్స్ పట్టుబడి ఉండేవి, నువ్వు చెడగొట్టావు.
ఏలియన్స్, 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 ఎక్కడ ఏలియన్స్? అసలు ఎక్కడున్న ఏలియన్స్?
ఇప్పుడే నేను నీకు ప్రూఫ్ చూపిస్తాను. ఇదిగో చూడు, ఈ ఫోటోలో ఏలియన్ కుమార్ గారి ఇంట్లో కనిపించడం జరిగింది.
అయ్యో, ఇది మన ఇంటి ఫోటో కదా. ఇందులో మన ఫ్యామిలీ ఫోటో కూడా కనిపిస్తుంది. కావాలంటే చూడండి, చూడండి.
ఏదివ్వు? అయ్యో అవును, ఇదెలా జరిగింది?
ఏంటి అంకుల్, మీరు అప్పటి నుండి మా ఇంట్లో ఏలియన్ని వెతకడానికి ప్రయత్నం చేస్తున్నారు, కానీ మీ ఇంట్లోనే ఏలియన్ పార్టీ పెట్టుకుంది.
లేదు లేదు, నేను చూశాను, ఆ ఫోటో మీ ఇంట్లోదే. అయితే ఏలియన్స్ మీ ఇంట్లో నుండి మా ఇంట్లోకి షిఫ్ట్ అయిపోయాయేమో అనిపిస్తుంది.
ఏదేమైనా సరే అంకుల్, ఏలియన్స్ ఇప్పుడు మీ ఇంట్లో గెస్ట్స్.
నేను వాటికి అతిథి సత్కారాలు చేస్తాను. అయ్యో, ఏ నా కళ్ళ ముందు ఏలియన్. ఇది నిజమా లెక్కలా? ఏ ఏలియన్ వెతకడానికి నేను లక్షల అడుగులు వేశాను, ఈ రోజు అది నా అడుగుల దగ్గరికి వచ్చింది. వావ్!
పారిపో నవీన్, లేకపోతే నువ్వు జీవితాంతం ఈ గొట్టాల అడుగుల దగ్గర పనిచేయాల్సి ఉంటుంది.
పట్టేసుకున్నాను ఏలియన్, నిన్ను పట్టేసుకున్నాను. అయ్యో, ఏలియన్ని పట్టేసుకున్నాను, పట్టేసుకున్నాను. ఎంత దూరం పారిపోతావు ఏలియన్? ఇప్పుడే చెప్తాను. ఘోటాలా ఏలియన్కి అలాగే ఏలియన్ గోటాలాకి నాకు ఎప్పటికీ దూరం కాలేవు.
గోటాల నాన్న విషయంలో ఏదైనా గందరగోళం చేయడానికి ముందే మనం ఆయన్ని కాపాడి తీరాలి.
abhimanyu వద్దు!
తొందరలో తెలివిని కోల్పోవడం మంచి పని కాదు abhimanyu.
ఈ లేజర్ గన్ నుంచి ఎవరూ తప్పించుకోలేరు. ఏయ్, ఎక్కడ దాక్కుంటున్నావు?
అయ్యో,
ఎక్కడికి పోతావు బాబు? నిన్ను పట్టుకునే తీరుతాను ఏలియన్. తప్పించుకొని ఎక్కడికి వెళ్తావు?
పారిపో నవీన్.
నవీన్ని కాపాడాలన్న గొడవలో మనం ఇరుక్కుపోతామేమో.
మిస్ అయిపోయింది. ఎక్కడికి వెళ్తావు ఏలియన్ ఇప్పుడు తప్పించుకొని? ఎక్కడికి పోతావు?
నన్ను చంపొద్దు.
<laughs> ఇప్పుడు కరెక్ట్గా దొరికావు. <laughs> ఈ రోజు కోసమే నేను ఈ ట్రక్ తయారు చేయించాను.
ఇలా ఇరుక్కుపోయానంటి. ఆహా, ఈ గోటాల బీమ్స్ లో ఈ abhimanyu కుకీ ఎక్కడుండిపోయారు? అయ్యో కాపాడండి!
<laughs> అలాగా బాబు, తప్పించుకోవాలా? కానీ నా ఈ లేజర్ కేజ్ ని బ్రేక్ చేయడం కష్టమే కాదు, అసంభవం కూడా. ఇప్పుడు లోకం ఏలియన్ ని చూస్తుంది. ఏలియన్. ఇదైతే సరిపోతుంది. ఏ ఆర్య, నువ్వు రావడం మంచిదయింది.
ఆర్యా,
ఆర్యా,
ఈ రోజు నేను కనిపెట్టేస్తాను, మీ ఇంటి లోపల ఏలియన్స్ ఉన్నాయి.
ఓనో ఏలియన్స్!
ఏలియన్స్ ఏం మాట్లాడుతున్నారు ఘోటాలా అంకుల్?
ఆహా, ఏలియన్స్.
ఇదేంటి డాగ్ విజిల్ కదా?
ఇది డాగ్ విజిల్ కాదు, అలాంటిదే ఒక గ్యాడ్జెట్. మనం డాగ్ విజిల్ ఊదినప్పుడు హ్యూమన్స్ కి వినిపించదు, డాగ్స్ కి వినిపిస్తుంది. ఎందుకంటే అందులో ఒక స్పెషల్ సౌండ్ ఉంటుంది. అలాగే ఇది స్పెషల్ విజిల్. నేను దీన్ని ఊదినప్పుడు హ్యూమన్స్ కి వినిపించదు, కానీ ఏలియన్స్ కి దీన్ని వింటే కష్టంగా ఉంటుంది. ఎంత కష్టం అంటే అవి డాన్స్ చేస్తూ నా ముందుకు వచ్చేస్తాయి.
ఈయన మన బుర్ర ఊదక ముందే మనం ఇక్కడి నుంచి పారిపోవాల్సి ఉంటుంది.
అంకుల్, దీని అవసరం ఏముంది?
అవసరం ఉంది. ఏలియన్స్ అన్ని నా సైగకి ఎలా డాన్స్ చేస్తాయో చూడు.
వద్దు బాబు, వద్దు, అసలు వద్దు. మాకు ఏలియన్స్ అంటేనే చాలా భయం వేస్తుంది. మేము ఇంటి లోపలే ఉండిపోతాం. పదండి పదండి, త్వరగా పదండి, లోపలికి పదండి.